అందరికీ నమస్తే అండి. ఈరోజు బెండకాయ కూర పచ్చిమిర్చి కారంతో చేశాను. పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టి తాలింపులు ఉల్లిపాయ వేగినాక ఈ మిక్సీ పట్టిన పచ్చిమిర్చి కారాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలలో వేసి వేపటం వలన పచ్చివాసన రాకుండా ఉంటుంది. పచ్చిమిర్చి కారం వేగినాక బెండకాయ ముక్కలు వేసి దానిలో తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని బెండకాయ ముక్కల్ని వేపుకోవాలి. పచ్చిమిర్చి కారం వేసాం కాబట్టి ఎండు కారం వేయకూడదు, ఈ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ బెండకాయ కూర వండి లంచ్ బాక్స్ పెట్టాక చివరిలో కళాయిలో కొంచెం అన్నం వేసి కలిపి తినిపించేది. అసలు బెండకాయ కూర ఎంత టేస్ట్గా ఉండేదో. బెండకాయే కాదు, ఏ కూరగాయలైనా సరే ఎలా వండినా సరే చాలా టేస్ట్గా ఉండేవి మా చిన్నప్పుడు. కానీ ప్రజెంట్ మాత్రం ఏ కూరగాయలు కూడా అసలు ఎటువంటి టేస్ట్ ఉండటం లేదు. ఎంత శ్రద్ధగా వండినా కూడా గడ్డి తిన్నట్లే అనిపిస్తుంది. ఏం చేస్తాం మరి, ప్రస్తుతం అన్నీ కల్తీ అయిపోయాయి. ఇలా పచ్చిమిర్చి కారంతో బెండకాయ కూర ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.